పెద్దపల్లి పార్లమెంటులో ఒక యూనివర్సిటీ కూడా లేదు. ఒక యూనివర్సిటీ కూడా లేదు. అంటే మనకు ఇంత దరిద్రం ఎందుకు? మనకు విద్యార్థులు లేరా? మన విద్యార్థులు చదువుకున్నట్టే లేరా? 7 కాన్స్టిట్యున్సీల విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు. ఆ విద్యార్థులు.
అందరికి నమస్తే. నేను తెలంగాణ యూట్యూబర్ మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేటస్వామి. ఇప్పుడు నేను పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి, స్వతంత్ర అభ్యర్థి ముల్కల్ల రాజేంద్రప్రసాద్ అన్న దగ్గరున్న ప్రజలను ఉద్దేశించి ఈ అన్న మనకి ఏం చెప్తాడో ఇప్పుడు అన్న మాటలన్నీ విందాం. అన్న నమస్తే.
నమస్తే అన్న, సామాన్య నమస్తే.
అన్న, ఈ పెద్దపల్లి పార్లమెంటు ఎన్నికలు ఉన్నాయి కదా అన్న?
అవునన్న.
ఇది చాలా టఫ్గా ఉంది ఇప్పుడు. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద పెద్ద పార్టీలు కూడా ఇందులో ఉన్నాయి.
అవునన్న.
మీరు ఏ విధంగా వీళ్ళని అధిగమించి ఒక స్వతంత్ర అభ్యర్థిగా మీరు ముందటికి ఎలా పోదాం అనుకుంటున్నారో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు ప్రజలందరికీ చెప్పండి.
అందరికీ, పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ నా జై భీమ్ తెలియజేసుకుంటున్నాను. నేను ముల్కల్ల రాజేంద్రప్రసాద్ మాదిగ, మందమర్రి నివాసిని. మా తండ్రి గారు నరసయ్య మున్సిపాలిటీ కార్మికుడు. మున్సిపాలిటీ కార్మికుడిగా పనిచేసి రిటైర్ అయినాడు. నా తండ్రి, నా తాత ఏమి ధనం, నా తాతలు ఏం ఆస్తులు సంపాదించలేరు. నా తండ్రి కూడా ఏం రాజకీయంగా నాకేం తోడ్పడలేడు. నా స్వతంత్రంగా నేనే ఇక్కడ మన పెద్దపల్లి పార్లమెంట్లో జరుగుతున్న అరాచకాలను తెలుసుకొని ఈ పట్టిన పెద్దపల్లి పార్లమెంట్ పట్టిన దరిద్రాన్ని పారదోల్దామని నేను కంకణం కట్టుకొని పెద్దపల్లి పార్లమెంటు అభ్యర్థిగా, ఇండిపెండెంట్ అభ్యర్థిగా మాదిగ జాతి నుండి, మాదిగ జాతి నుండి నేను ముందుకు వస్తున్నాను. ప్రజలారా ఆలోచించండి, ఆశీర్వదించండి. మీ బిడ్డను నేను స్థానికునైన నన్ను ఆశీర్వదించగలని మీకు విన్నవించుకుంటున్నాను. నా నియోజకవర్గంలో, పెద్దపల్లి నియోజకవర్గంలో 15,89,030 మంది ఓటర్లు ఉన్నారు. ఓటర్లందరికీ విన్నవించుకున్నది ఏంటంటే, ఇక్కడికి వెళ్ళి పెద్దపల్లి పార్లమెంటు నుండి మీకు ఇప్పుడు పెద్దపల్లి పార్లమెంటు నుండి ఇప్పటి వరకు ఒక ఎంపీ ఎంతరో పనిచేసిండు కానీ ఒక్కడు కూడా స్థానికుడు లేడు. దాదాపుగా 8 నుంచి 9 మంది పనిచేసిండ్రు. 9 మంది పనిచేసిండ్రు.
11 మంది పనిచేసిండ్రు. ఒక్కరు కూడా స్థానికుడు కాదు, స్థానికుడు కాదు. అందుకనే మనకు చుట్టపు చూపుగానే వచ్చిండ్రు, చుట్టపు చూపుగానే పోయిండ్రు. ఏదో ప్రోటోకాల్ పెట్టుకొని హడావిడిగా హడావిడిగా వచ్చుడే కానీ ఒక్కడు కూడా ఇక్కడ మన పెద్దపల్లిని పట్టించుకున్న పాపాన పోలేడు. మనకు తెలియజేసుకుంటే ఇప్పుడు తెలియజేసుకునేది ఏమంటే మన సమస్యలు అనేకం ఉన్నాయి. ఇంతవరకు పెద్దపల్లి పార్లమెంటులో ఒక యూనివర్సిటీ కూడా లేదు, ఒక యూనివర్సిటీ కూడా లేదు. అంటే మనకు ఇంత దరిద్రం ఎందుకు? మనకు విద్యార్థులు లేరా? మన విద్యార్థులు చదువుకున్నట్టే లేరా? 7 కాన్స్టిట్యున్సీల విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు. ఆ విద్యార్థులకు న్యాయం జరగాలి కదా. యూనివర్సిటీ ఉంటే పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో యూనివర్సిటీ ఉంటే అందరికీ మేలు, విద్యార్థులకు ఎంతో మేలు జరుగుతుంది కదా. ఎక్కడెక్కడో ఉన్నాయి, అక్కడికి వెళ్ళాలంటే కష్టం, చాలా దూరంలో ఉన్నాయి కదా. యూనివర్సిటీని ఎందుకు స్థాపించలేరు ఇప్పటివరకు? ఏ ఎంపీ ఇంతవరకు చేసిన 11 మంది ఎంపీలు ఒక్కరు కూడా ఎందుకు స్థాపించలేరు? ఎందుకు పోరాటం చేయలేరు పార్లమెంటులో అని అడుగుతున్నాను. అలాగే చెప్పుకుంటూ పోతే ఇప్పుడు సింగరేణి మనకు పట్టుకొమ్మ లాంటిది. పెద్దపల్లి పార్లమెంటుకు సింగరేణి సంస్థ మనకు ఎంతో పెద్ద కార్మికులు, చాలామంది కార్మికులతో, ఎంతోమంది కార్మికులతోటే మనకు ఈ పెద్దపల్లి పార్లమెంటు అభివృద్ధి చెందుతుంది సింగరేణి సంస్థ ద్వారానే. సింగరేణి సంస్థల నుంచి అయినా యూనివర్సిటీ పెట్టచ్చు కదా సింగరేణి సంస్థతో, లేకపోతే గవర్నమెంట్ అనుబంధంతో ఎట్లయినా విద్యార్థులకు న్యాయం జరగాలని ఒక యూనివర్సిటీ స్థాపించాలని నేను అనుకుంటున్నాను. మీ ముందుకు వస్తుంటున్నాను. తప్పకుండా నన్ను గెలిపించండి. మీకు యూనివర్సిటీని తప్పకుండా పెట్టిస్తానని మాటిస్తున్నాను. ప్రజలారా ఆలోచించండి. అలాగే మన పెద్దపల్లి పార్లమెంటులో చాలా చాలా కరడు కట్టిన రాజకీయ నాయకులు ఉన్నారు. కోట్లాది కోటీశ్వరులు ఉన్నారు. ఇప్పుడు కోట్లాది కోటీశ్వరులు ఉన్నారు. నాకు పెద్దపల్లి పార్లమెంటును చూస్తా అంటే నాకు చాలా విచిత్రం అనిపిస్తుంది. పార్లమెంటులో ఉన్న ఏడుగురు ఎమ్మెల్యేలను చూస్తా అంటే చాలా విచిత్రం అనిపిస్తుంది. మొన్నటిదాకా వద్దన్నోన్ని ఈరోజు ప్రతి నియోజకవర్గంలో సంబరాలు జరుపుకుంటున్నారు. అంటే వారి మూట వారికి ముట్టినాకనే వీళ్ళందరూ ప్రతి నియోజకవర్గంలో సంబరాలు జరుపుతున్నారు. కాంగ్రెస్ సంబరాలు, ఏడుగురు ఎమ్మెల్యేలు, ఒక మంత్రి గారు సంబరాలు జరుపుతున్నారు. ఎవరి వాటా వాళ్ళకు ముట్టినాకనే, ముట్టక ముందేమో ఈ అభ్యర్థి మనకు వద్దు అని అనుకున్నారు. కానీ ముట్టినాకనే అందరు వచ్చి అందరూ ప్రతి నియోజకవర్గంలో సంబరాలు జరుపుతున్నారు. అంటే ఇలా ఉన్నది. ఆయన ఇక్కడికి వెళ్ళి పెద్దపల్లి పార్లమెంటు నుండి సంపాదించుకున్న ధనంతో, పెద్దపల్లి పార్లమెంట్ నుంచి సంపాదించుకున్న ధనంతో కోట్లాది కోటీశ్వరుడు అయిపోయిండు. అందరినీ ఎమ్మెల్యేలను కొన్నట్టు మన ప్రజలకు కూడా డబ్బులు ఇచ్చి కొందామని అనుకుంటాను, ఓటర్లను కూడా కొందామని అనుకుంటాను. కానీ నేను చెప్తున్నా, ఇక్కడ ఎవరు అమాయకులు, మా పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు ఎవరు అమాయకులు లేరు. మీ ధనం తీసుకుంటారు, మీరు ఇక్కడికెళ్ళి సంపాదించుకున్న డబ్బు కాబట్టి ఇక్కడే తీసుకుంటారు. మీకు మిమ్మల్ని ఇంటికి సాగనంపుతారు, కంపల్సరీ సాగనంపుతారు. ఏదో మొన్న ఇలాగ ఏదో టీఆర్ఎస్ పార్టీలో అధికార టీఆర్ఎస్ పార్టీ మీద కోపంతో మీ పెద్దనాన్నను మీ నాన్నను గెలిపించినాము మా బెల్లంపల్లి నుంచి వెళ్ళి, చెన్నూరు నుంచి వెళ్ళి. అదే కోపం గవర్నమెంట్ మీద వ్యతిరేకత లేకపోతే మీకు ఇక్కడ రాజకీయ సన్యాసమే తీసుకొని పోయేటోళ్ళు. కానీ ఇక్కడికి ఏదో వచ్చి ఏదో చేస్తాం అనుకున్నారు. కానీ ఇప్పటికీ ఇండస్ట్రియల్ కారిడార్ అంటాడు, పెద్దపల్లి నియోజకవర్గాన్ని ఇండస్ట్రియల్ కారిడార్ చేస్తాను అంటాడు. కారిడార్ చేస్తానన్న వంశీ గారు, ఇక మీ పెద్దనాన్న మీ తాత చేసిన ఇక్కడ మా మాదిగ సోదరులు చాలామంది అనేకులు దాదాపుగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఒక 50,000 మందికి ఉపాధి కల్పించే మలుపు పథకంతో లెదర్ పార్కు మందమర్రిలో ప్రారంభించిండ్రు. అది చూపిస్తారండి. 2007లో స్థాపించిండ్రు, ప్రారంభించిండ్రు. 2009లో ప్రారంభించిండ్రు. మీకు ఇక్కడ దాదాపుగా నా సోదరులు, నా మాదిగ జాతి సోదరులు ఈ పార్లమెంట్ పరిధిలో 1000 మంది ట్రైనింగ్ చేసిండ్రు. ఇక్కడ పనిచేయడానికి, ఈ ప్రాజెక్టులో పనిచేయడానికి ట్రైనింగ్ చేసి వచ్చిండ్రు. దాదాపు ఇది 100 కోట్ల పని, 100 కోట్ల పార్కు ఇది ఇండస్ట్రీ. ఇది 25 ఎకరాల స్థలం. అప్పుడు 2007లో ప్రారంభించిండ్రు. 2007లో దీనికోసము ఇక్కడ కరెంటు సబ్స్టేషన్ కూడా నిర్మించిండ్రు ఈ ప్రాజెక్టు కోసమే. అయితే 2007లో ఈ ప్రాజెక్టు ప్రారంభమైంది. నా మాదిగ జాతి సోదరులు ప్రత్యక్షంగా పరోక్షంగా నా ఈ పెద్దపల్లి కాన్స్టిట్యూన్సీలో పనిచేయడానికి దాదాపుగా 50,000 మందికి తోడ్పాటు అయ్యేది. కానీ మీరు మాకు మా జాతికి వ్యతిరేకంగా పనిచేసిండ్రు కాబట్టి చూపిస్తారండి అన్న, చూపిస్తా ఈ పార్కును, ఈ శిలాఫలకాలను చూపిస్తారండి. మీ నా పెద్దనాన్న, మీ తాత అప్పుడు ఎంపీ, మీ పెద్దనాన్న మినిస్టరు. ఎంత మా పార్లమెంటుకు ఎంత దరిద్రమైన దౌర్భాగ్యం తీసుకొచ్చిందో, దౌర్భాగ్యం తీసుకొచ్చిందో చూపిస్తారండి అన్న.
ఇక చూడండి, ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే, పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్న సమస్య ఏంటంటే చూడండి అన్న, చూడండి. అలా పెద్దనాన్న 2007లో శంకుస్థాపన చేసిండు. వాళ్ళ నాన్న, వాళ్ళ తాత అప్పుడు ఎంపీ. ఇది ఎట్లా ఎంత దౌర్భాగ్యం ఉన్నదో చూడండి. 2007లో శంకుస్థాపన చేసిండు. ఇక్కడ చూడండి అన్న, ఇక్కడ చూడండి, 2009లో 23 తారీఖు 2వ నెల 2009లో ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో ప్రారంభించిండ్రు. ఇది ఎవరికి కూడా ఉపయోగంలో లేదు. ఎందుకు? 25 ఎకరాల స్థలం కబ్జాల పాలవుతుంది. ఇది ప్రారంభిస్తే నా సోదరులు, నా జాతి బిడ్డలు ఎంతోమంది బాగుపడేటోళ్ళు. ఇది ప్రారంభిస్తే, ఈ లెదర్ పార్కును ప్రారంభిస్తే నా సోదరులు, నా మాదిగ జాతి బిడ్డలకు ఎంతోమందికి ఉపాధి కలిగేది. దాదాపు ప్రత్యక్షంగా, పరోక్షంగా నా పార్లమెంట్ పరిధిలో దాదాపుగా 50,000 మందికి ఉపాధి కలిగేది. అని ఇది ఇప్పుడు నిరుపయోగంగా ఉన్నదన్న. వాళ్ళు ఓట్ల వరకు వస్తారన్న. ఇది ఇక్కడికి ఓట్లు అయిపోయినాక చలో చలో హైదరాబాద్, చలో ఢిల్లీ. ఇక్కడ పట్టించుకున్న పాపాన ఉండరు. కాబట్టి ప్రజలారా, ప్రజలారా, నా పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలారా, ఆలోచించండి, తగిన నిర్ణయం తీసుకోండి. వాళ్ళు మన దగ్గర సంపాదించిన డబ్బులే కాబట్టి తీసుకోండి, వాళ్ళను తిరిగి పంపించండి. ఇక మొన్నటిదాకా ఉన్న గవర్నమెంట్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం, ఇద్దరు ఎంపీలు ఉన్నారు. ఈ ఇద్దరు ఎంపీలు కూడా 10 సంవత్సరాలు పనిచేసిన కానీ వాళ్ళు కూడా పట్టించుకున్న పాపాన లేదు. వాళ్ళు మరి వాళ్ళు ఎందుకు పట్టించుకోలేదు అంటే, వాళ్ళు కూడా మన జాతి బిడ్డలు ఎక్కడ పైకి వస్తారో, మన మాదిగ జాతి బిడ్డలు ఎక్కడ పైకి వస్తారో, ఎక్కడ ఉపాధి దొరికితే అలా ఎంత లాభం అవుతుందో అని వాళ్ళు కూడా పట్టించుకున్న పాపాన లేవు, వీళ్ళు పట్టించుకోలేరు. కావున ప్రజలందరికీ ఈ ప్రాజెక్టు వల్ల మోసపోకండి. గోస వీళ్ళు ఎలక్షన్ల కోసమే, ఎలక్షన్ రాగానే ఉరికొస్తారు, ఎలక్షన్ రాగానే ఉరికొస్తారు. ఎలక్షన్ అయిపోయినాక ఒక్కడు కూడా కనిపించడు. వాళ్ళు పొలిటికల్ టూరిస్టులు తప్ప, మనకు పొలిటికల్ టూరిస్టులే వాళ్ళు. ఇక్కడ మాత్రం ఉండరు, ఇక్కడ మాత్రం చేయరు. మన నియోజకవర్గాన్ని, మన పార్లమెంటును ఇక్కడ ఒక్కరోజు కూడా కనిపించరు ఇక్కడ. కాబట్టి నా ప్రజలందరికీ విన్నవించుకునేది ఏంటంటే, నన్ను ఆశీర్వదించండి, మీ ముందుకు వస్తున్నాను. ముల్కల్ల రాజేంద్ర ప్రసాద్ మాదిగ. జై భీమన్న.